రాష్ట్రంలో బీజేపీ డబుల్ డిజిట్ సీట్లు దాటుతుంది. పాలమూరులో రెండు సీట్లు గెలుస్తాం. బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ డబుల్ డిజిట్ సీట్లు దాటి గెలుస్తుందని, పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజలు బీజేపీకి ఓటు వేయాలని ఇప్పటికే నిర్ణయించుకున్నారని, అనూహ్యంగా గతంలో లేని మాదిరిగా గ్రామ గ్రామాన బీజేపీకి మెజార్టీ ఓట్లు పడుతున్నాయని, ఉమ్మడి పాలమూరు జిల్లాలోని మహబూబ్ నగర్ లోక్సభ స్థానం నుండి విజయం సాధిస్తుందని, అదేవిధంగా నాగర్ కర్నూలు లోక్సభ స్థానం నుండి భరత్ కూడా ఘన విజయం సాధించబోతున్నారని, ఈ రెండు స్థానాలను గెలిచి తీరుతామని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి వెల్లడించారు. శుక్రవారం మహబూబ్ నగర్కు విచ్చేసిన సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మాట్లాడుతూ, హైదరాబాద్లో కూడా ఓవైసీకి నిద్రలేని రాత్రులు చేస్తున్నామని తెలిపారు. తెలంగాణ ప్రజలు ఇప్పటికే నిర్ణయించుకున్నారని, నరేంద్ర మోడీని మూడవసారి ప్రధానమంత్రిగా చేసేందుకు అధికంగా ఎంపీ స్థానాల్లో బీజేపీని గెలిపించాలని, ఆ దిశగా ఓట్లు వేయాలని కూడా చర్చ జరుగుతుందన్నారు. విలేకరుల సమావేశంలో బీజేపీ జాతీయ ఉపాధ్యక్షురాలు డీకే అరుణ, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బంగారు శృతి, బీజేపీ జిల్లా అధ్యక్షులు శ్రీనివాసరెడ్డి, మాజీ ఎమ్మెల్యే రవీంద్రనాథ్ రెడ్డి, సీనియర్ నాయకులు నామాజీ కొండయ్య తదితరులు పాల్గొన్నారు.
కనెక్షన్ ఇచ్చే కార్యక్రమం, ప్రతి పేదవాడికి ఆయుష్మాన్ భారత్ పేరు మీద 5 లక్షల రూపాయల వైద్య సహకారం అందించే కార్యక్రమం, ప్రతి పేదవాడి ఇంట్లో నల్లా ద్వారా దేశవ్యాప్తంగా నీళ్ళిచ్చే కార్యక్రమం, ప్రతి పేదవాడికి ఈరోజు మరి అన్ని రకాలుగా అండగా నిలబడడం కోసము భారతీయ జనతా పార్టీ ప్రభుత్వము ముందుకు వస్తున్న విషయం మీకు తెలుసు. ఏ ఒక్క ఇంట్లో కూడా టాయిలెట్ లేనటువంటి ఇల్లు కూడా నిర్ణయించుకున్నాం. గ్రామీణ ప్రాంతాల్లో, కుగ్రామాల్లో కూడా ప్రతి పేదవాడికి అండగా ఉండేటువంటి కార్యక్రమం చేపడతాం. ఈరోజు అనేక చేతి వృత్తులకు సంబంధించినటువంటి వాళ్ళు కావచ్చు, లేకపోతే చిన్న చిన్న వ్యాపారం చేసేటువంటి వాళ్ళు కావచ్చు, బ్యాంకుల నుంచి వచ్చే 5 సంవత్సరము అన్ని రకాలుగా పేదవాడు తన కాళ్ళ మీద తాను నిలబడే విధంగా మరి ఈరోజు బ్యాంకుల ద్వారా కేంద్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున ఆర్థిక సహకారం పేదవాడికి అందించబోతున్నామని మనం చేస్తాం. నాలుగో సెక్టారు యూత్, యువకులను కూడా వచ్చే 5 సంవత్సరాలు మా ప్రభుత్వము అంకిత భావంతో అన్ని రకాలుగా యూత్ ఎంపవర్మెంట్ కోసం కృషి చేస్తాం. యువకులకు సంబంధించి ఉపాధి అవకాశాలు మెరుగుపరుస్తాం. మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లో పెద్ద ఎత్తున ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాం. యువకులకు సంబంధించి నూతన విద్యా విధానంలో వాళ్ళకు సులువైనటువంటి మరి అన్ని రకాలుగా మరి వాళ్ళకు స్కిల్లింగ్ నేర్పించేటువంటి కార్యక్రమం ఎడ్యుకేషన్ విధానంలో అందుబాటులో తీసుకొచ్చి పెద్ద ఎత్తున నూతన విద్యా విధానం ద్వారా యువతకు అన్ని రకాలుగా అండగా ఉండేటువంటి కార్యక్రమం చేపడతాం. కాబట్టి దాని మీద ఇంకా ఎన్నికల తర్వాత కూడా అందరి అభిప్రాయాలు తీసుకొని వచ్చేటువంటి 5 సంవత్సరాలు ఈ 4 రంగాలలో 4 వర్గాలకు ప్రధానమైనటువంటి మరి వాళ్ళకు అండగా ఉండేటువంటి ప్రత్యేక కార్యక్రమాలు తీసుకుంటాం. ఇప్పుడు జరుగుతున్నటువంటి కార్యక్రమాలు దాన్ని ఉధృతం చేస్తూనే ఈ 4 రంగాలకు ప్రత్యేక కార్యాచరణతో ముందుకెళ్లాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఆ దిశలోనే మేము ముందుకెళ్తామని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ, తెలంగాణలో కూడా ఖచ్చితంగా అన్ని సీట్లు గెలిచేటువంటి కార్యక్రమం కోసం ముందుకెళ్తా ఉన్నాం. హైదరాబాద్ లాంటి సీటు అసదుద్దీన్ ఓవైసీ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి మజ్లిస్ పార్టీ సీటును కూడా ఈరోజు కైవసం చేసుకోవడం కోసం ప్రయత్నాలు చేస్తా ఉన్నాం. ఈరోజు అసదుద్దీన్ ఓవైసీకి మరి నిద్ర లేని రాత్రులు మాత్రమే మిగిలాయి. ఆ రకంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ కార్యాచరణ ప్రణాళిక రూపొందించుకొని ముందుకెళ్తా ఉన్నాం. ముఖ్యంగా ఉభయ మహబూబ్నగర్ జిల్లాలో ఏదైతే నాగర్ కర్నూలు, అదేవిధంగా పాలమూరు, ఈ 2 స్థానాలు కూడా భారతీయ జనతా పార్టీ విజయం సాధిస్తాము, మంచి మెజార్టీతో విజయం సాధిస్తాము. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఇప్పటికే నిర్ణయం చేసుకున్నారు. గతంలోనే ఇక్కడ పోటీ చేసినటువంటి మరి భారతీయ జనతా పార్టీ జాతీయ ఉపాధ్యక్షురాలు మరి కొద్ది తేడాతో ఓడిపోవడం జరిగింది. ఈసారి తప్పకుండా ఈ సీటు విజయం సాధిస్తాము. తప్పకుండా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వంలో మహబూబ్ నగర్ పార్లమెంటు నియోజకవర్గ ప్రజలు కూడా భాగస్వాములు కాబోతున్నారు. ఇక్కడ నుంచి కూడా మంచి మెజార్టీతో డీకే అరుణ గారిని మహబూబ్నగర్ జిల్లా ప్రజలు గెలిపించి పంపిస్తారని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఆ దిశలో రాజకీయాలకు అతీతంగా గత శాసనసభ ఎన్నికల్లో మీరు బీజేపీకి ఓటు వేయకపోవచ్చు మెజార్టీ ప్రజలు, కానీ ఈ ఎన్నికల్లో అందరూ కూడా దేశం కోసం, దేశ అభివృద్ధి కోసం, దేశ భవిష్యత్తు కోసం, దేశంలో శాంతి భద్రతల పరిరక్షణ కోసం, దేశంలో వ్యవసాయ రంగ అభివృద్ధి కోసం, దేశంలో ఆధ్యాత్మికమైనటువంటి మరి చింతన కోసం ఖచ్చితంగా ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతీయ సంస్కృతి, భారతీయ జాతీయ భావజాలం కోసం మరి నరేంద్ర మోడీ గారికి అండగా మహబూబ్నగర్ ప్రజలు ఉంటారు. ఎందుకంటే మహబూబ్నగర్ జిల్లా మొదటి నుంచి కూడా భారతీయ జనతా పార్టీకి బలమైనటువంటి జిల్లా. ఇప్పుడు మంచి సానుకూలమైనటువంటి వాతావరణం ఉంది. అదేవిధంగా నాగర్ కర్నూలులో కూడా ఒక యువకుడిని, ఒక విద్యావంతుడిని మరి ఈరోజు మేము అభ్యర్థిగా నాగర్ కర్నూలు నుంచి పెట్టాము. తప్పకుండా ఈ 2 స్థానాలు కూడా ఇక్కడ నుంచి గెలిపించాల్సిందిగా నేను ఉభయ మహబూబ్నగర్ జిల్లా ప్రజలకు ఈ సందర్భంగా మనవి చేస్తూ, మేము ఈ ఎన్నికలు ప్రధానంగా డోర్ టు డోర్ ఇంటింటికి వెళ్ళేటువంటి కార్యక్రమం మీద దృష్టి కేంద్రీకరిస్తాం. పెద్ద సభలు ఇప్పటికే చాలా జరిపాం. ఈ వచ్చేటువంటి నెల రోజుల పాటు మా పార్టీ కార్యకర్తలు ఇంటింటికి వెళ్ళడం, ప్రతి ఇంట్లో ఉన్నటువంటి ఓటర్లను కలవడము, నరేంద్ర మోడీ గారి నాయకత్వం యొక్క ఆవశ్యకతను, భారతీయ జనతా పార్టీ యొక్క విజయం ఆవశ్యకతను ప్రజలకు తెలియజేసి ప్రతి ఇంటి నుంచి మద్దతు కూడగట్టేటువంటి కార్యక్రమానికే వచ్చే నెల రోజుల పాటు భారతీయ జనతా పార్టీ దృష్టిని కేంద్రీకరిస్తుంది. మధ్యలో మధ్యలో నాయకులు వచ్చినప్పటికీ మా కార్యక్రమము, మా ఎన్నికల ప్రధానమైనటువంటి లక్ష్యము డోర్ టు డోర్ క్యాంపెయిన్, ఇంటింటికి వెళ్ళడమే అని చెప్పి ఈ సందర్భంగా మనవిచేస్తూ దానికి సంబంధించినటువంటి కార్యాచరణ రూపొందించడం కోసమే ఈరోజు నేను ఈ యొక్క పాలమూరు మరి నగరానికి రావడం జరిగింది. ఎందుకంటే ఎప్పుడైనా కూడా నేను ఏ కార్యక్రమం చేపట్టినా పాలమూరు నుంచే చేపడతాను. కాబట్టి ఈరోజు కూడా ఎన్నికలు ప్రకటించిన తర్వాత మొట్టమొదటి కార్యక్రమం పాలమూరు నుంచే చేపట్టాలనే దృక్పథంతో నేను ఇక్కడ నుంచే ప్రారంభిస్తున్నాను. నాకు పాలమూరు అంటే మరి ఎనలేనటువంటి అనుబంధము, ప్రేమ ఉంటుంది. కాబట్టి ఏ కార్యక్రమం నేను తెలంగాణకు ముందు తెలంగాణ పోరుయాత్ర కానీ, ఇటీవల భారతీయ జనతా పార్టీ నేతృత్వంలో విజయ సంకల్ప యాత్ర కానీ, అనేక ప్రాంతాలలో తాగునీటి ఎద్దడికి ప్రమాదాలు ఏర్పడతా ఉంది. హైదరాబాద్ నగరంతో సహా ఈరోజు తాగునీటి ఎద్దడి ఏర్పడేటువంటి అవకాశం ఉంది. విద్యుత్ కోత అప్పుడే ప్రారంభమైంది. వ్యవసాయ రంగానికి, పారిశ్రామిక రంగానికి, గృహ అవసరాలకు, వ్యాపార అవసరాలకు విద్యుత్ కోతలు ఏర్పడతా ఉన్నాయి. దీన్ని ఏ రకంగా అధిగమించేటువంటి పరిస్థితితో ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో కనిపించడం లేదు. ఈరోజు తెలంగాణ ప్రజల పరిస్థితి పెంక మీద నుంచి పొయ్యిలో పడ్డట్టు అయిపోయింది. దొంగలు పోయి గజ దొంగలు వచ్చినట్టుగా ఉంది ఈరోజు తెలంగాణలో. అందుకే నేను తెలంగాణ ప్రజానికాన్ని కోరుతా ఉన్నాను, కేసీఆర్ యొక్క అహంకారపూరితమైనటువంటి పరిపాలనకు, కేసీఆర్ యొక్క నియంత్రిత పాలనకు, కేసీఆర్ యొక్క అవినీతి పాలనకు, కేసీఆర్ యొక్క కుటుంబ పాలనకు వ్యతిరేకంగా తెలంగాణ ప్రజలు ఆ రోజు స్పందించారు. కానీ ఆ రోజు మరి కేసీఆర్ను ఓడించాలన్నటువంటి ఒకే ఒక ఆలోచనతో కాంగ్రెస్ పార్టీకి ఓటేయడం జరిగింది. కానీ కాంగ్రెస్ పార్టీ మీద ప్రేమతో తెలంగాణ ప్రజలు ఓటేయలేదు. కేసీఆర్ పాపం పోవాలి, కేసీఆర్ ప్రభుత్వం పోవాలనే దాంతో మరి ఆ రోజు మరి కాంగ్రెస్ ఓటేశారు. కానీ కాంగ్రెస్ చరిత్ర మనకు తెలుసు.
75 సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ ఏ రకంగా ఈ దేశాన్ని దోపిడీ చేసిందో మనం చూసాం. నరేంద్ర మోడీ గారి పాలనకు ముందు 10 సంవత్సరాలు యూపీఏ హయాంలో మన్మోహన్ సింగ్ గారి ప్రభుత్వంలో, రాహుల్ గాంధీ నేతృత్వంలో 12 లక్షల కోట్లు దోపిడీ చేయడం జరిగింది. ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో 9.5 సంవత్సరాలుగా దేశ ప్రజలు చూస్తున్నారు. మా ప్రత్యర్థులు కూడా, మా క్రిటిక్స్ కూడా, మమ్మల్ని విమర్శించే వాళ్ళు కూడా ఏ ఒక్కరు కూడా ఈరోజు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం అవినీతి ప్రభుత్వం అని విమర్శించే స్థాయి లేదు. ఎందుకంటే ఆ రకంగా అంకిత భావంతో, చిత్తశుద్ధితో, పారదర్శకతతో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము గత 9.5 సంవత్సరాలుగా అద్భుతంగా దేశానికి సేవ చేయడం జరిగింది. దేశ ప్రజలు గర్వపడే విధంగా, ప్రపంచమంతా మెచ్చుకునే విధంగా ఈరోజు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. అందుకే ఈరోజు నరేంద్ర మోడీ గారు ఒక దేశానికే నాయకుడు కాదు, ఈరోజు ప్రపంచానికే ఒక నాయకుడిగా ఎదగడం ఏదైతున్నదో 140 కోట్ల మంది ప్రజలు గర్వపడాల్సినటువంటి అంశం. అన్ని రంగాలలో ఈరోజు ముందుకెళ్తా ఉంది. వచ్చేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో తెలంగాణలో డబల్ డిజిట్తో మెజార్టీ సీట్లు ఈరోజు భారతీయ జనతా పార్టీ కైవసం చేసుకుంది. అనేక రకాల తాటాకు చప్పులతో కొంతమంది భయపెట్టిస్తున్నారు. బీజేపీకి అనుకున్నంత సీట్లు రావు, 8 సీట్లు దాటవు, 9 సీట్లు దాటవు అనే విధంగా మాట్లాడుతూ ఉన్నారు. కానీ నేను ఈరోజు మనవి చేస్తా ఉన్నాను, డబల్ డిజిట్స్ కంటే ఎక్కువగా ఈరోజు సీట్లు వచ్చేటువంటి అవకాశం. మా పార్టీ జాతీయ అధ్యక్షుడు చెప్పాడు, ఎట్టి పరిస్థితుల్లో 12 సీట్లకు తగ్గకూడదంటే నేను స్పష్టంగా చెప్పాను, 12 కాదు ఇంకా ఎక్కువ సీట్లు కూడా వస్తాయని కూడా చెప్పడం జరిగింది. వాతావరణం ఆ రకంగా ఉంది. ఎక్కడ వెళ్ళినా, ఏ గ్రామానికి వెళ్ళినా, ఏ గ్రామంలో ఉన్నటువంటి యువకులు కలిసినా, ఏ గ్రామంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు రచ్చబండ మీద కూర్చున్నా ఒకటే చర్చ, నరేంద్ర మోడీ గారు ఏ రకంగానైనా మూడోసారి ప్రధానమంత్రి అవుతారు, మన గ్రామం నుంచి కూడా నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కావడంలో మనమందరం కూడా వారికి మద్దతుగా మనం కూడా భాగస్వాములు అవుదామనేటువంటి చర్చ జరుగుతూ ఉంది. ఈ ఎన్నికలు ఒక నిర్మాణాత్మకమైనటువంటి ఎన్నికలు. ఖచ్చితంగా వచ్చే 5 సంవత్సరాలు మేము 4 అంశాల మీద దృష్టిని కేంద్రీకరించి.